కల్యాణ లక్ష్మి మరియు షాధిముబారాక్ చెక్కులను పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మల్లాపూర్ మండలానికి సంబంధించిన 76,08,816 రూపాయల విలువ గల 76 కల్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్, మండల ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి మన కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారు.
మన మల్లాపూర్ బిడ్డ మన మార్కెట్ చైర్మన్ అయింది కాబట్టి మనందరం, నేను ఎక్కువసేపు రాజకీయం మాట్లాడను, ఎందుకంటే పాప ఆమెని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మార్కెట్ చైర్మన్ చేసింది. నేను అందుకే నేను రాజకీయం మాట్లాడదు. ఇప్పుడు అయినా రెండు మూడు ముచ్చట్లు చెప్తా. నాకు 5,000 10,000 అని అడుగుతున్నారట. నిజమేనా ముచ్చట? మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, మీ కొడుకు లెక్క, మీ మల్లాపూర్ కొడుకు నేను, మీ బిడ్డను నేను, సరేనా? ఎవడన్నా మిమ్మల్ని రూపాయి అడిగినా ఏం చేయాలి? దంచు దంచురు దంచుడు అంటే మామూలు దంచొద్దు, వాడు మళ్ళీ ఇవ్వకుండా దంచాలి. ఎవడన్నా రూపాయి అడిగిన మిమ్మల్ని, అర్థమైందా? ఎందుకు చెప్తా? ఈ చెక్ ఒక చెక్ సార్. కేసీఆర్ సార్ చెక్ ఏం చేసింది చెప్పనా? కేసీఆర్ సార్ ఈ చెక్ ఎవరి పేరు మీద వస్తుంది తెలుసా మీకు? మా ఇంటి తల్లి పేరు మీద వస్తుంది. అది కూడా సార్ మొగోళ్ళకు కూడా ఇయ్యడు చెక్కు. మన మధ్య దారిలో ఆడ ఈడ ఖర్చు పెడతారని చెప్పి ఆడ ఈడ దావా లక్ష రూపాయలు అయితే దావా చేసుకుంటారని సార్ ఏం చేసిండు? నీ పేరు మీదే చెక్ వస్తుంది, ఎవరి పేరు మీద రాదు చెక్కు, కేవలం నీ పేరు మీదనే. ఎవడు ఇచ్చేటోడు లేడురా, మీకు డైరెక్ట్ గవర్నమెంట్ వచ్చినట్టు చేసిండు కేసీఆర్. వాడ వీడు వచ్చి నేను 5,000 అడిగితే చెంప మీద కొట్టి జైలు పోవాలని నేను పోతా కావాలంటే. అర్థమైంది చెప్పి మీకు? కొట్టులు వాళ్ళు ఎవడన్నా పైసలు అడిగితే మాత్రం. కేసీఆర్ ఈ పథకాలు కూడా ఎట్లా చేసిండంటే, మరి రైతులు గోసపడుతున్నారు, నేను పాదయాత్ర చేయాలని చేసినాము. తప్ప ఒప్ప? మంచిదేనా చేసింది? తెలుసా మీకు మహిళలకు నేను పాదయాత్ర చేసినా అని? కోరుట్ల నుంచి జగిత్యాల వరకు చేసిన 20 కిలోమీటర్లు. సరే, ఎందుకు చెప్తున్నా అంటే నా బాధ ఏంటంటే, అమ్మ ఎవరినో కించపరచని కాదమ్మా, నేనేం మొదట్లో 14లోనేమో 50,000 పెట్టి, తర్వాత వచ్చే సంవత్సరం ఖర్చులు పెరిగాయని మళ్ళీ 75,000 చేసి, ఆడికెళ్ళే 1,00,000 రూపాయలు చేసింది.